శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. ఇక్కడ జేవి రమణ అని ఒక సోదరులు ఒక ఆయన ఒక మెసేజ్ రాశారు. నాకు చూసి చాలా సంతోషం కలిగి మీతో పంచుకోవాలి అని చెప్పి వీడియో చేస్తున్నా. ఏమిటంటే, మనం ఈ మధ్య పూరి సిరీస్ గురించి వీడియోలు చేసుకుంటున్నాం కదా. నేను పూరి చాలాసార్లు వెళ్ళి వచ్చి అక్కడ కొన్ని వారాల తరబడి ఉండిపోయి రీసెర్చ్ చేసి వచ్చాక అవన్నీ మీకు వీడియోల రూపంలో ఇస్తున్నా. ఎందుకంటే పూరికి సంబంధించినవి సామాన్యంగా బయటకి రాని రహస్యాలు, అందుకే అంత రీసెర్చ్ చేయాల్సి వచ్చింది. అలాంటి వాటిల్లో ఆయన ఒక ప్రశ్న అడిగారు. ఏమిటంటే, ఏమంటే రామాయణంలోనే జగన్నాథ క్షేత్రం గురించి చెప్పారు కదా, విభీషణుడికి చెప్తాడు శ్రీరామచంద్రమూర్తి. మరి శ్రీకృష్ణావతారం తర్వాత కృష్ణుడు ఇక్కడికి వచ్చేసాడు, ఆయనే జగన్నాథుడు, కృష్ణుడు హృదయం ఇది అది అంటారు కదా, మరి రామాయణం ముందే ఎలా ఉంటుంది కృష్ణావతారానికి సంబంధించిన క్షేత్రం అయితేను అని అడిగారు. సామాన్యంగా యూట్యూబ్ మెసేజెస్, ఈమెయిల్స్ చూడటానికి మాకు సమయం దొరకదు. మా అడ్మిన్ ఏం చేశాడంటే ఒక విచిత్రమైన స్క్రిప్ట్ రాశాడు. మేము దేనికైనా సమాధానం ఇవ్వాలంటే అతను ఆ స్క్రిప్ట్ ద్వారా మా మెయిల్ బాక్స్కి పంపించేస్తాడు. మేము అక్కడ సమాధానం కొడితే మళ్ళీ ఇక్కడికి వచ్చి కూర్చుంటుంది అనమాట. అలాగే చాలా అద్భుతమైన స్క్రిప్ట్ రాశాడు. మా మెయిల్స్కైనా లేకపోతే యూట్యూబ్లో మెసేజ్లకైనా సామాన్యంగా మేము అక్కడికి రాము, అతనే పంపిస్తూ ఉంటాడు. అతనికి ఏ మెసేజ్ మాకు పంపించాలనిపిస్తే అది పంపిస్తాడు, మేము దానికి సమాధానం చెప్తూ ఉంటాం. అయితే విచిత్రంగా అతని ప్రశ్న నాకు పంపించాడు. సామాన్యంగా అతనే సమాధానం ఇచ్చేస్తూ ఉంటాడు. పంపిస్తే నేను చూసి ఈ రమణ అన్న ఆయనకి సమాధానం చెప్పాను, అది ఏమిటి, ఎందుకు అలా ఉంది పూరీక్షేత్రం అని. ఆ తర్వాత ఆయన రాస్తున్నారు ఒకటి విచిత్రమైంది. ఏమిటంటే, నేను హిందుత్వం వదిలేసి ఇస్లాంలోకి మారిపోయా, ఎనిమిది సంవత్సరాలైంది అలా మారిపోయి, కానీ మీ వీడియోస్ అన్నీ మాత్రం చాలా శ్రద్ధగా చూస్తూ ఉంటాను. ఇప్పుడు ఎందుకో తెలీదు, ఆ పరమేశ్వరుడు Arunachalam వైపుకి లాగేస్తున్నాడు, గిరి ప్రదక్షిణం చెయ్యాలనిపిస్తుంది, తొందరలో వెళ్తాను అని. నాకు ఎంత ఆనందం కలిగిందో ఇది చూసి. సామాన్యంగా నేను సుశీల అనుకునేది ఒకటే, ఇప్పుడు మత మార్పిళ్ళు విపరీతంగా జరుగుతున్నాయి. ఒక మార్గం ఏమిటి, ఆ పక్క మతాల్ని దూషించటం. మేమిద్దరం కూడా ఆ పని ఎప్పుడూ చెయ్యం, ఎందుకంటే మాకు నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం ఇష్టం ఉండదు. ఏది చేసినా పాజిటివ్గా చెయ్యాలి. మా నాన్నగారు అదే చెప్పేవారు, మాస్టర్కే గారు అదే చెప్పేవారు. మాస్టర్కే గారు అనేవారు ఎప్పుడు చెడుని ఖండించడంలోకి వెళ్ళకండి, మంచిని వ్యాప్తి చెయ్యండి, అది పాజిటివ్. ఈ నెగిటివ్ వే చేశారంటే కొన్నాళ్ళకి దెబ్బతింటారు అని. అది గురువాక్యం. అది తీసుకుని ఇంకెప్పుడు కూడా మేము ఒకళ్ళని దూషిస్తూ వీడియోలు చేయడం అలాంటివి మాకు చాలా అసహ్యం కలిగించే పనులు. మంచిని పెంచుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే అంతే. అప్పుడు మేము ఒకటే అనుకునేవాళ్ళం, ఈ మత మార్పిడి ముఠాల గురించి ఎవరు అడిగినా సరే ఒక పని చేయాలి, ప్రతి ఇంట్లోనూ పూజ చేయడం నేర్పించాలి, కులాలకు అతీతంగా నేర్పిస్తే పూజ అనేది మొదలు పెడితే వాళ్ళని తీసుకువెళ్ళి భగవంతుడి స్కూల్లో పెట్టేసినట్టే మనం. అలాగే పుణ్యక్షేత్రాల గురించి కూడా ఆ రహస్యాల్ని ఆసక్తికరంగా చెప్పాలి. ఓహ్, అక్కడ ఏముంది అని చూసి ఏదో ఒక రకంగా ఒక పుణ్యక్షేత్రానికి, అది పూరి కావచ్చు, తిరుమల కావచ్చు, కనకదుర్గమ్మవారు కావచ్చు, లేకపోతే Arunachalam కావచ్చు, ఎక్కడో అక్కడ వాళ్ళ మనస్సు అలా హుక్ అయిందనుకోండి, అప్పుడు ఏమిటంటే పిల్లల్ని తీసుకెళ్ళి భగవంతుడి స్కూల్లో చేర్చేసినట్టే అంతే. ఇంకక్కడి నుంచి అక్కడున్న గురువులు, అక్కడున్న భగవంతుడు వాళ్ళు చూసుకుంటారు ఆ జీవితాన్ని. అలాగా ఇప్పుడు ఈయన వీడియోలు చూసి ఎనిమిది సంవత్సరాల క్రితం ఇస్లాంలోకి మారిపోయాను నేను, మళ్ళీ నాళ్ళకి Arunachalam వెళ్ళి గిరి ప్రదక్షిణం చేయాలనిపిస్తుంది అన్నారు. ఎంత సంతోషం వేసిందో. ఇలాంటివి కొన్ని మెసేజ్లు వచ్చి, అంటే మత మార్పిడి అయిపోయిన తరువాత మళ్ళీ ఇందులోకి వచ్చేసామని కానీ, లేకపోతే చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ భగవంతుడి దయ వల్ల ఇప్పుడు ఏదో ఒక క్షేత్రానికో ఒక గురువుకో గట్టిగా అతుక్కుని ఆ పాదాలు పట్టుకుని సనాతన ధర్మం గొప్పతనం తెలుసుకుని మా పిల్లలకి చెప్తున్నాము అంటూ మెసేజ్లు రాస్తున్నారు. నేను తీరిక చూసుకుని మీకు అలాంటివి ఇంకా చాలా వీడియోల్లో చెప్తా, చాలా ఆనందం కలిగిస్తున్నాయి అవి. ఇప్పుడు ఈ మెసేజ్ కూడా అలాగే ఆనందం కలిగింది. ఈ సోదరులు ఇంకా వెళ్ళారో లేదో తెలియదు Arunachalam, వెళ్ళి తొందరలోనే గిరి ప్రదక్షిణం చేసుకుని పరమేశ్వరుడు అనుగ్రహానికి పాత్రులయ్యి మళ్ళీ సనాతన ధర్మంలోకి అడుగు పెట్టాలి అని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.